అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మకర రాశికి సంబంధించిన కొన్ని రహస్యాలను తెలుసుకుందాం. అన్ని రాసుల్లో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి, కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని అదృష్టాలు ఉంటాయి. అలాగే ఇవాళ మకర రాశికి సంబంధించిన కొన్ని రహస్యాలు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. మకర రాశికున్న ప్రత్యేకత ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశి వారు జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. దాంతో వారు అనుకున్నది సులభంగా సాధించగలుగుతారు. ఇతరులు మోసం చేయనంత వరకు వీరు ఇతరుల్ని మోసం చేయాలి అన్న ఆలోచన కూడా ఈ రాశి వారికి రాదు. వీరికి ఎక్కువగా నిత్యం బంధువులతో ఎక్కువ సమయం గడపాలని, ఎవరైనా ఆపద లేదా సమస్యల్లో ఉన్నామని వస్తే వారికి సహాయం చేయకుండా ఉండలేరు. అంతేకాకుండా మకర రాశిలో పుట్టినవారు స్నేహితుల పట్ల ఎంతో గొప్ప ప్రేమను పెంచుకుంటారు. పక్క వాళ్ళ మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా అప్పుడప్పుడు ఈ రాశివారు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తనలో లోపం తెలిసిన తర్వాత తన తప్పుని అంగీకరించడానికి వెనకాడరు. చేసిన పొరపాటు తిరిగి చేయడానికి ఇష్టపడరు. దీనికి పూర్తి బాధ్యత నేనే వహిస్తున్నాను, ఇలాంటి తప్పు మళ్ళీ చేయను అని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అందరినీ ఒకే రకమైన భావనతో చూస్తారు. ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చూసే లక్షణం ఈ రాశిలో పుట్టేవారికి ఉండదు. ఈ రాశిలో పుట్టేవారు వీరిని ద్వేషించే వాళ్ళైనా సరే ప్రేమించే వాళ్ళతో సమానంగా చూస్తారు. ఇలాంటి సందర్భాల్లో వ్యక్తిగత ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయి. సింపుల్గా చెప్పాలంటే వీరిది సాత్వికమైన స్వభావం అన్నమాట. మాట మీద నిలబడే తత్వం వీరికి ఉంటుంది. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. కూతుర్లంటే ప్రాణాలు ఇచ్చేస్తారు. నైతిక బాధ్యతలు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రుల చేతిని వదలరు. నమ్మిన వాళ్ళ కోసం వీరు అధికంగా శ్రమిస్తారు. చిన్నప్పటి నుంచి అధికంగా శ్రమించడం, ఏదైనా సాధించడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేసి మోసపోవడం లేదా ఒడిదుడుకులు ఎదుర్కోవడం వల్ల వీరికి అనేక రంగాల్లో విపరీతమైన అనుభవం ఉంటుంది. ఈ అనుభవంతో వీరు ఎక్కువగా విజయాలు సాధిస్తారు. మకర రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంచుకున్న రంగంలో నిష్ణాతులై ఉంటారు. వీరికి సమానంగా వీరు చుట్టుపక్కల ఉన్నవారు పనిచేయాలని ప్రయత్నం చేసినా వీరిని అందుకోలేరు. వీరి మేధస్సు ఆ స్థాయిలో ఉంటుంది. కులం, మతం, వర్గం అనే భేదం ఈ రాశిలో పుట్టిన వారికి ఉండదు. వీటికి అతీతంగా జీవిస్తూ ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారికి వీరి జీవిత భాగస్వామి వల్ల అదృష్టం కలిసి వస్తుంది.
చిన్న చిన్న కలహాలు, కోపాలు, ఇబ్బందులు జీవిత భాగస్వామితో వస్తున్నప్పటికీ అవి పెద్ద సమస్యలుగా మారవు. ఈ రాశిలో పుట్టిన వారికి చాలా మందికి పిత్రార్జిత ఆస్తి వల్ల ఎక్కువగా లాభాలు వస్తాయి. ప్రజాభిమానాన్ని ఎక్కువగా చూరగొనే అవకాశం ఉంటుంది. వీరు ఊహలో వీరి అంచనాలు ఎల్లవెల్లా నిజమవుతాయి. ఈ రాశిలో పుట్టిన వారికి బాగా కలిసి వస్తుంది. ఎంత ప్రయత్నించినా ఇతరులు మకర రాశి వాళ్ళు పుట్టినవారు పూర్తిగా అర్థం కారు. ఎంత ప్రయత్నించినా సరే ఏదో ఒక అర్థం కాని అంశం ఇతరులకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. మకర రాశి వారి ఆలోచన విధానం చాలా తాత్వికంగా ఉంటుంది. వీరు ఆలోచించే ప్రతి ఆలోచన ఆదరణ ఆచరణాత్మకంగా ఉంటుంది. తెలివైన వారు ఈ రాశివారు. వీరు ఎల్లప్పుడూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తూ ఉంటారు. ప్రతిష్టాత్మకమైన జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించడానికి వీరు నిత్యం కష్టపడి పనిచేస్తూ ఉంటారు. మకర రాశి వారికి సెల్ఫ్ కంట్రోల్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు దేనిపైన దృష్టి పెట్టాలి, ఎప్పుడు విడిచిపెట్టాలో ఈ రాశి వారికి బాగా తెలుసు. ఈ రాసుల వారికి చాలా మంచి స్నేహితులు ఉంటారు. స్నేహితులు ఎప్పుడూ ఈ మకర రాశి పుట్టిన వారికి బలమైన స్తంభాలుగా ఉంటారు. మకర రాశి పుట్టిన వారికి స్వతంత్రంగా పనిచేయడానికి, స్వతంత్రంగానే పైకి రావడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇతరుల చేయూత లేకుండానే వీరు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. ఈ రాశిలో పుట్టిన వారికి ప్రజలు నమ్మకంగా ఉంటారు, నిబద్ధత కలిగి ఉంటారు. మకర రాశి వారి పుట్టిన వారికి ఉన్నత స్థాయిలో చేరడానికి ఎక్కువగా కృషి చేయాలని బాగా తెలుసు. అందుకోసం కష్టపడి పనిచేస్తారు. క్రమశిక్షణతో మంచి సహనాన్ని కలిగి ఉంటారు. అవసరమైనప్పుడు తమని తాము ముందుకు నెట్టుకునే సామర్థ్యం కూడా వీరికి బాగా ఉంటుంది. వీరు ఎంతైతే నిబద్ధత, నిజాయితీ, ప్రేమ కలిగి ఉంటారో ఇతరుల వ్యక్తుల నుంచి కూడా అంతే స్థాయిలో ఆశిస్తూ ఉంటారు. వీరికి ఉత్తమమైనవే తప్ప మరి ఏమీ కూడా అవసరం లేదు. ప్రతి దాంట్లోనూ బెస్ట్ని కోరుకుంటారు. అది ఫ్రెండ్స్ అయినా, లైఫ్ పార్ట్నర్ అయినా, లేకపోతే కొలీగ్స్ అయినా ఏదైనా సరే ఎదుటి వారిలో ఐక్యత భావం వీరికి బాగా నచ్చుతుంది. ఒకసారి వీరికి నచ్చితే వారికి ఇచ్చిన ఆ స్నేహాన్ని జీవితాంతం పట్టుకుంటారు. మకర రాశి పుట్టినవారు ప్రతి అంశాన్ని రహస్యంగా ఉంచుకుంటారు. ఎవ్వరికీ విషయాలను చెప్పడానికి ఇష్టపడరు. అది ఉద్యోగం సంబంధించిన, వ్యాపారికి సంబంధించిన ఆర్థిక అంశాలైనా సరే ఎవరికీ చెప్పరు. చాలా గోప్యం పాటిస్తారు. అంతేకాకుండా ఇతరులను అవగాహన చేసుకునే క్వాలిటీ అవగాహన చేసుకునే క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే పట్టుకున్నారంటే సాధించే వరకు వదిలిపెట్టరు. ఆలస్యం అనేది వీరికి నచ్చదు. ఒకసారి వీరి దృష్టి దేని మీదైనా పడితే వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి మనసు మార్చుకోరు. మకర రాశి వారి అధిపతి శనీశ్వరుడు. ఈ రాశిలో పుట్టిన వారు చాలా కష్టపడుతూ ఉంటారు. నిర్మలమైన మనసుతో ఎటువంటి కపటం లేకుండా ఉంటారు. ముక్కుసూటిగానే కాకుండా నిదానంగా కూడా ఉంటారు. మనసులో ఏది అనుకుంటే అది బయటికి చెప్పేస్తూ ఇతరుల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటారు.
అయితే వీరికి మనసులో ఒకటి బయట ఒకటి మాట్లాడడం చేత కాదు, నచ్చదు కూడా. ఎప్పుడూ నిజమే మాట్లాడతారు. అందుకే మకర రాశి వారికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మకర రాశిలో పుట్టినవారు పిసినారిని అనవచ్చు. అయితే ఈ పిసినారితనం వల్ల వీరికి పొదుపు చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఇది కష్ట సమయంలో వీరిని బాగా ఆదుకుంటుంది. వీరిని ఎంతో శ్రమ పడితే గాని మంచి పొజిషన్కి రాలేరు. అందువల్ల చిన్న వయసులోనే మోకాల నొప్పులు అంటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలుంటాయి. ఆత్మాభిమానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఆత్మజ్ఞానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు ఈ మకర రాశివారు. అంతేకాదు, ఈ రాశిలో పుట్టినవారు ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కుటుంబంలో, సమాజంలో వీరికి గౌరవాన్ని కోరుకుంటారు. ఒకవేళ కోరుకున్న గౌరవం దక్కకపోతే గొడవలకు కూడా దిగుతారు. ఇక మకర రాశిలో పుట్టినవారు ఏదైనా పని చేసేటప్పుడు ఏదైనా ఆటంకాలు వస్తే ఇనుప వస్తువులు పారి నీటిలో వదలమని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అయితే ఈ రాశి వారికి శనివారం అట్ల కాడని పెనం లాంటివి ఇనుప వస్తువులు దానం చేస్తే మంచి జరుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. ఐదు, ఆరు, ఎనిమిది సంఖ్యలు మకర రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఎరుపు రంగును మకర రాశి వారు ధరించకూడదు. నీలం, ఆకుపచ్చ, తెలుపు రంగులు మకర రాశి వారి పుట్టిన వారికి బాగా కలిసి వస్తాయి. అలాగే మకర రాశిలో పుట్టిన వారి అమ్మాయిలు చాలా ప్రత్యేకమని చెప్పాలి. పట్టిన పట్టు వదలరు. ఈ రాశిలో పుట్టిన అమ్మాయిలు ఎనర్జెటిక్గా ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారికి సంబంధించిన అమ్మాయిలు సమర్థులు, కష్టపడతారు, మంచి మంచి విజయాలను కోరుకుంటారు, సాధిస్తారు. మకర రాశి వారు పనిచేస్తున్న ప్రదేశంలో బెస్ట్గా పేరు తెచ్చుకుంటారు. వీరికి జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. ప్రేమలో కానీ, వైవాహిక జీవితంలో కానీ, ఉద్యోగ జీవితంలో కానీ ఎటువంటి వైఫల్యాలు వచ్చినా సరే మకర రాశి వారి మహిళలు తట్టుకోలేరు. ఎందుకంటే వీరు బంధాలకి బాగా విలువనిస్తారు. ఏదేమైనా సరే మకర రాశిలో పుట్టిన అమ్మాయిలతో అంత ఈజీ కాదు, జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదండి మకర రాశిలో పుట్టిన వారికి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.